సో ఇప్పుడే మనం చూసుకున్నట్లయితే హైదరాబాద్ విజయవాడ రూట్ బస్సులో టికెట్ ధరలపై ఆర్టీసీ భారీ ఆఫర్ అయితే ఇవ్వడం జరిగింది. సో తెలంగాణ ఆర్టీసీ అదిరిపోయే శుభవార్త అయితే చెప్పిందనమాట. హైదరాబాద్ విజయవాడ రూట్లో రాకపోకలు సాగించే వారికి తెలంగాణ ఆర్టీసీ good news చెప్పింది. ఆయా బస్సుల్లో టికెట్ ధరలపై భారీ తగ్గింపునైతే ప్రకటించింది. కనీసం 16% నుంచి గరిష్టంగా 30% వరకు టికెట్ ధరలో ప్రత్యేక ఆఫర్ ఇస్తున్నట్లు తెలిపిందనమాట. దీని ప్రకారం గరుడ ప్లస్ బస్సుల్లో టికెట్ ధరపై 30%, ఈ గరుడ బస్సులో 26% ప్రత్యేక ఆఫర్ ఇవ్వనుంది. అలాగే super luxury, Lahari non AC బస్సుల్లో 20%, రాజధాని లహరి ఏసీ బస్సుల్లోపై 16% మేర తగ్గిస్తున్నట్లు పేర్కొంది. ఈ రాయితీలు ఆన్లైన్, ఆఫ్లైన్ బుకింగ్కు వర్తించనున్నాయి. ఈ టికెట్లను తమ అధికారిక వెబ్సైట్ల ద్వారా బుక్ చేసుకోవచ్చని కూడా సూచించిందనమాట. హైదరాబాద్ విజయవాడ రూట్ టికెట్ ధరపై భారీ తగ్గింపు. మనకి గరుడ ప్లస్ 30%, మనకి ఈ గరుడేమో 26%, ఇక మనకి సూపర్ లగ్జరీ ఆ లహరి నాన్ ఏసీ ఏమో 20% తగ్గింపు, రాజధాని మరియు లహరి ఏసీలేమో 16% తగ్గింపు. ఈ విధంగా అయితే తగ్గించడం జరిగిందనమాట. సో తెలంగాణకు సంబంధించి ఆర్టీసీ సంచలన ప్రకటన అయితే చేసింది. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవద్దు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని.